ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 55వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. ఇంతకు ముందు శ్లోకంలో అర్జునుడు స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు తెలుసుకుని కోరాడు. అర్జునుడి యొక్క ప్రశ్నకు సమాధానం వస్తూ శ్రీకృష్ణ భగవాను ఇచ్చినటువంటి జ్ఞాని యొక్క లక్షణములను వివరిస్తున్నారు. శ్రీ భగవాను వాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీ భగవాను వాచ, శ్రీకృష్ణ భగవాను ఇట్లు పలికారు. పార్థ ఓ అర్జున, యదా ఎప్పుడు, మనోగతాన్ మనసునందు ఉండేడు, సర్వాన్ సమస్తములైన, కామాన్ కోరికలను, ప్రజహాతి బొత్తిగా వదిలివేయుచున్నాడో, ఆత్మన్యేవా ఆత్మయందే, ఆత్మన ఆత్మచే అనగా ఆత్మను అవలంబించిన మనసుచే, తుష్ట సంతుష్టిని పొందినవాడై, భవతి ఉండుతున్నాడో, తదా అప్పుడు, స్థితప్రజ్ఞ ఇది స్థితప్రజ్ఞుడని అనగా నిశ్చలమైన బుద్ధి గలవాడని, ఉచ్యతే చెప్పబడుతున్నాడు. తాత్పర్యం, శ్రీ భగవాను ఇట్లు చెప్పారు. ఓ అర్జున, ఎప్పుడు మనుజుడు తన మనసునందు ఉన్నటువంటి కోరికలన్నింటినీ సంపూర్ణముగా వదిలివేయును మరియు ఆత్మయందే ఆత్మచే అనగా నిర్మల చిత్తముతో నిరంతరము సంతుష్టిని పొందుతుండును, అప్పుడు అతడు స్థితప్రజ్ఞుడని చెప్పబడుతును. సాయిరామ్. కొద్ది వ్యాఖ్య తెలుసుకుందాం. అనేకులు తమ గురువు దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు మోక్షం ఎప్పుడు లభిస్తుంది, ఈ సంసార బాధ మాకు ఎప్పుడు తొలుగుతుందని ప్రశ్నిస్తున్నారు. అప్పుడు గురువులు ఈ శ్లోకాన్ని భగవాన్ చెప్పినటువంటి సమాధానాన్ని చెప్పి జనుల యొక్క మోక్ష ప్రాప్తికి సరైనటువంటి ముహూర్తము వారి వారి చేతుల్లో ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నారు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.